హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఈరోజైతే నేను మా పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా వీడియో మొత్తం కూడా మీకు చూపిస్తాను. మా పూజా రూమ్ కూడా ఎలా ఉంది ఏంటనేది, నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంక పూజ సామాన్లన్నీ కూడా నేను పీతాంబరి, నిమ్మకాయ అయితే వేసి మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా వెండి సామాన్లు అయితే నేను కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, కోల్గేట్ పేస్ట్ కానీ పెప్సోడెంట్ ఏదో ఒక పేస్ట్ అయితే నేను పూజ సామాన్లు కానీ సపరేట్గా ఎత్తి పెట్టుకుంటానండి. ఇంకా దాంతోపాటు నిమ్మకాయనైతే వేసేసి బాగా కడిగేస్తాను. దీనికైతే నేను సోపు అట్లాంటివి పీతాంబరి అట్లా ఏమి వేయనండి. వెండి సామాన్లకు మాత్రం ఇలా నిమ్మకాయని కోల్గేట్ పేస్ట్ వేసి అయితే బాగా రుద్దేస్తాను. అసలు ఎంత క్లీన్ అయిపోతాయంటే అండి, జిడ్డు అంతా మొత్తం కూడా క్లీన్ అయిపోయేసి అసలు చూడండి కొత్త వెండి దీపం లాగా అయితే అయిపోతుంది. నేను ఒక 2 వారాలకు ఒకసారి అయితే పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా నా దగ్గర ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి ఓపిక్గా ఇంకా దీనికనేసి ఒక రోజు అయితే కేటాయించుకొని మొత్తం కూడా పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసి మొత్తము కడిగేసిన తర్వాత మామూలు నీళ్ళతో ఒకసారి కడిగేసి, ఆక్వా వాటర్ ఉంటుంది కదండి, దాంతో కూడా ఒకసారి క్లీన్గా కడిగేసి మంచి క్లాత్ పెట్టుకొని నీట్గా అయితే తుడిచేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వెండి దీపం అయితే ఎంత తలతల మెరుస్తూ ఉందో. ఇలా మొత్తం కూడా నా దగ్గర ఉన్నటువంటి విగ్రహాలు కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. పీతాంబరి, నిమ్మకాయనైతే విగ్రహాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకొని కొంతసేపు బాగా కడిగేసి నీట్గా అయితే ఒక మంచి గుడ్డతో అయితే ఇది పూజ సామాన్లకనే సపరేట్గా పెట్టుకుంటానండి. ఈ క్లాత్తో అయితే నీట్గా అయితే మొత్తాన్ని తుడిచేసి ఆరబెట్టేస్తాను కొద్దిసేపు. ఇలా బాగా ఆరినిందంటే మనకి మరకలు అట్లాంటివన్నీ ఏమీ లేకుండా క్లీన్గా అయితే ఉంటాయండి. నీట్గా తుడిచేసి ఆరబెట్టేస్తాను. ఇలా పూజ సామాన్లు ఇవి ఆరే లోపల అయితే నేను పూజా రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసేస్తానండి. ఒక గిన్నెలో అయితే వాటర్ అయితే వేసుకునేసి దాంట్లో కొంచెము కంఫర్ట్ ఉంటుంది కదండి, ఇంకా ఆ లిక్విడ్ కొంచెం పోసుకుంటాను నేను. పోసేసి మొత్తం కూడా ఈ టైల్స్ మొత్తం కూడా నేను క్లీన్గా అయితే క్లాత్ అయితే తుడిచేస్తాను ఫ్రెండ్స్. అలా మనము 10 రోజులకు ఒకసారి అలా క్లీన్ చేసుకున్నామంటే బొద్దింకలు అట్లాంటివన్నీ ఏమీ రాకుండా కూడా మనకి ఎప్పుడు ఫ్రెష్గా అయితే ఉంటుంది. పూజా రూమ్ కూడా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఇంకా ఈ టైల్స్ మొత్తం కూడా నేను 2 వారాలకు ఒకసారి బాగా నీట్గా అయితే క్లాత్తో బాగా తుడిచేస్తానండి. తుడిచేస్తే మనకి నీట్గా అయితే కనిపిస్తుంది టైల్స్ కూడా అయితే కొత్తవిగా. ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఫొటోస్ ఉంటాయి కదండి, నా దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫొటోస్ ఇవన్నీ కూడా నేను నీట్గా అయితే క్లాత్తో తుడిచేసి గంధము కుంకుమ బొట్లు అయితే నీట్గా అయితే పెట్టేస్తానండి. నాకు ఈ కుంకుమ అయితే ఇది ఆరావళి కుంకుమ అండి. ఈ ఆరావళి కుంకుమ పెట్టామంటే మొగలి రేకుల వాసన వస్తుంది. నేను పూజ సామాన్లకనే సపరేట్గా ఈ కుంకుమను అయితే తెచ్చి పెట్టుకుంటానండి. పూజా రూమ్లోకి రాగానే మంచి సువాసన వస్తూ ఉంటుందండి, మొగలి పువ్వుల వాసన వస్తుంది. అందువల్ల నేను ఈ కుంకుమను అయితే యూజ్ చేసుకుంటాను పూజా రూమ్లో. ఇంకా ఈ విధంగా ఫొటోస్ అన్నిటికి కూడా నేను బొట్లు అయితే పెట్టేసి ఈ విధంగా పూజ అన్నీ కూడా అలంకరించి పెట్టుకుంటానండి. మొత్తం ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకునేస్తాను. ఈ విధంగా సర్ది పెట్టుకున్నానండి. ఈ పీటలన్నీ కూడా నేను గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నటువంటి పూజ సామాన్లు ఇవన్నీ కూడా నేను గోవిందరాజ స్వామి దగ్గరే టెంపుల్ దగ్గర అయితే తీసుకొని వచ్చుకున్నానండి. తిరుపతిలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి షాపింగు. అక్కడ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అక్కడ మంచి క్వాలిటీ కూడా ఉంటాయి. అక్కడి నుంచే ఏమైనా కావాలంటే కూడా పూజ సామాన్లకు సంబంధించినవన్నీ కూడా అక్కడి నుంచే తీసుకొని వచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసేసి కడిగేసి వీటికి కూడా పసుపు కుంకుమ అన్నిటికి కూడా పెట్టేస్తానండి పూజ సామాన్లన్నీ కూడా. ఇక్కడ ఉన్నటువంటి వినాయకుళ్ళు అయితే మా అమ్మ వాళ్ళు నాకు పెళ్ళైన ఇచ్చినటువంటి వినాయకుళ్ళండి. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా నేను గోవిందరాజ స్వామి గుడి టెంపుల్ నుంచి తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపం అయితే ఈ మధ్య నేను టెంపుల్కి వెళ్ళాను కదండి, ఇంకా అక్కడి నుంచి తీసుకొని వచ్చుకున్నాను. ఈ వెండి కామాక్షమ్మ దీపం అయితే మేము గృహప్రవేశం అప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారండి. ఈ వెండి దీపాలు, ఇవి రెండు చిన్న దీపాలు, నెక్స్ట్ కామాక్షి అమ్మవారి దీపము మా అమ్మ వాళ్ళు గృహప్రవేశం అప్పుడు నాకు మా అమ్మ గిఫ్ట్ చేసింది. ఇంకా ఇవన్నీ కూడా లక్ష్మీనారాయణలు, వీళ్ళు పూసలు ఉన్నాయి కదండి, ముత్యాల పూసలు, ఇవన్నీ కూడా నేను అక్కడ గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గరే తీసుకొని వచ్చుకున్నాను. మా అత్త కాశీకి వెళ్ళినప్పుడు కాశీ విశ్వనాథుడిని అయితే మాకు తీసుకొని వచ్చి అయితే ఇచ్చింది, నందీశ్వరుణ్ణి విశ్వనాథుడిని. ఇంకా నేను అలాగే సోమవారం అలా అభిషేకం చేసుకొని ఈ విధంగా పెట్టి నేను అన్నీ కూడా పూజ చేసుకుంటానండి. నా దగ్గర ఉన్నటువంటి పూజ సామాన్లు అన్నీ కూడా ఇవే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ పైన అయితే పూజ రూమ్ పైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉంటుంది. ఈ ఫోటోని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ ఫోటోలో అన్ని దేవతలు, అన్ని దేవుళ్ళు వాళ్ళు కూడా మొత్తం మంది ఉంటారు. వెంకటేశ్వర స్వామికి కళ్యాణోత్సవం జరిగేటటువంటి అప్పుడు ఫోటో. ఇంక ఇది ఫ్రెండ్స్ నా పూజా రూమ్ మొత్తం కూడా. ఇంక ఈ రోజు అయితే నేను బఠానీల పులుసు అయితే మీకు చూపిస్తానండి. ఇది నేను డీమార్ట్లో తీసుకొని వచ్చుకున్నాము, ఇలా ఎండబెట్టినటువంటి బఠానాలు. ఇంకా నేను నైటే కూడా అయితే నానబెట్టేసానండి. ఇవి కొంచెం వాటర్ అయితే వేసేసి నానబెట్టేసామంటే మనకి ఫ్రెష్గా పచ్చి బఠానీలాగా అయితే అయిపోతాయి. ఈరోజు దీంతో నేను పులుసు అయితే చేస్తానండి మధ్యాహ్నానికి. ఇంకా రెసిపీని కూడా మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎలా చేశాను ఏంటనేది కూడా చూసేయండి. వీటికి నేను టమోటాలు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డ కూడా వేస్తానండి. ఇది అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా అయితే వేస్తాను. ఇది మొత్తం కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను వీటికి సంబంధించి టమోటాలు కానీ ఎర్రగడ్డలు కానీ ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టానండి, రైస్ ఉడుకుతూ ఉంది. ఎర్రగడ్డలు, టమోటాలు, ఉల్లగడ్డ వేస్తే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా బఠానాలు నైట్ నాటబెట్టి పెట్టుకున్నాను కదండి, ఈ విధంగా మెత్తగా అయితే ఉంటాయి. మనకి పచ్చి బఠానీలు లాగానే ఉంటాయండి సేమ్. ఇంకా నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా నేను ఎప్పుడూ ఈ విధంగా పెట్టుకుంటాను కదండి. కొంచెం తెల్లగడ్డలు ఎక్కువగా వేసుకొని అల్లము, కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందువల్ల నేను దాంట్లో కొత్తిమీర అయితే వేసేసి మొత్తం కూడా పేస్ట్ చేసి ఇలా బాటిల్లో అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా కుక్కర్లో అయితే చేస్తున్నాను. కొద్దిగా ఆవాలు అయితే వేసి కరివేపాకు అయితే వేసానండి. ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంది కదా, ఇంకా దీన్ని కూడా ఒక స్పూన్ అయితే వేసేసి బాగా ఆయిల్లోనే బాగా వేయించుతానండి. వేగిన తర్వాత ఇంకా కొంచెము ఎర్రగడ్డలు ఉంటాయి కదండి, ఇంకా ఎర్రగడ్డలు కూడా వేస్తాను. ఎర్రగడ్డలు వేసి బాగా వేగినాక ఇంకా టమోటాలు కూడా వేసేస్తాను. ఈ పులుసు అయితే మనకి చాలా బాగుంటుందండి. రైస్కి కానీ, ఇంకా నైట్ మనం ఏమైనా చపాతీ కానీ దోశ కానీ అలా టిఫిన్ ఏమైనా తినేటట్టుగా ఉంటే కూడా ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది టేస్టు. సేమ్ మనకి మటన్ పులుసు తిన్నటువంటి ఫ్లేవర్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎర్రగడ్డలు కూడా నేను వేసి వేగిన తర్వాత టమాటాలు కూడా వేసానండి. టమాటాలు కూడా బాగా వాడ్చాలి. ఇంకా ఆయిల్లోనే బాగా వాడ్చిన తర్వాత కొంచెం నేను పసుపు అయితే వేస్తానండి. పసుపు వేసి బాగా వేగినాక ఇంకా టమోటాలు కూడా బాగా అయితే వేగిపోతాయి కదండి. మొత్తం కూడా ఆయిల్లో వేసి బాగా వేయించేస్తాను ఫ్రెండ్స్. వేగినాక కొంచెం మనము కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుంటాను. ఆ లోపల అయితే టమాటాలు కూడా బాగా అయితే వాడిపోవాలి, అప్పుడైతేనే మనకి పులుసు కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా టమాటాలు అంతా కూడా బాగా వాడిపోయినాక కొంచెము కారము, ధనియాల పొడి అయితే వేసాను. వేసి బాగా వేయించేస్తానండి దీన్ని మొత్తాన్ని కూడా. ఇంకా ఉల్లగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇంకా ఈ ఉల్లగడ్డలు కూడా వేసి ఒక 2 మినిట్స్ పాటు బాగా వేయించినాక ఇంకా నానబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదండి. ఇంక ఈ బఠానీలు కూడా మనకి రెండు రకాలు అయితే ఉంటాయండి. పచ్చి బఠానీలు అంటే గ్రీన్ కలర్లో ఒక బఠానీలు ఉంటాయి, ఇలా ఎల్లో కలర్లో ఒక బఠానీలు ఉంటాయి. ఇంక ఈ విధంగా మేము ఎల్లో కలర్ బఠానీలు అయితే చేస్తాను. మీరు మామూలు బఠానీలు కూడా ఇదే విధంగా అయితే చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఈ పులుసు అయితే. ఇంక ఈ బఠానీలు కూడా అయితే వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం నేను ఉప్పు అయితే వేసేసి బాగా వేగిస్తానండి. వేగి ఒక 2 మినిట్స్ పాటు మనం బాగా వేయించేసి తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ కొద్దిగా వేసేసి ఈ పులుసు మొత్తం కూడా కలబెడతానండి. దీంట్లోకి నేను చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఈ రెండు కానీ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, మనం మటన్ పులుసు చికెన్ పులుసులకి వేసుకుంటాం కదా, ఇంకా ఆ మసాలానైతే కొద్దిగా వేసామంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా నా దగ్గర మటన్ మసాలా అయిపోయిందండి, అందువల్ల చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు, చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ వేసేసి ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసి బాగా మొత్తాన్ని కూడా కలబెట్టేసానండి. మీకు ఉప్పు కావాలంటే ఇప్పుడే చూసుకొని కొంచెం ఉప్పు కావాలంటే కూడా వేసుకోవచ్చు తక్కువగా ఉంటే. ఇంకా దీన్ని నేను కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ పులుసు, మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇంకా బఠానీల పులుసు అయితే ఇంకా మధ్యాహ్నానికి మాకు డిన్నర్కి నేను రైస్ చేశాను కదండి. ఇంకా మనం నంచుకోవడానికి కూడా ఏం అవసరం లేదు, ఈ బఠానీలే ఉన్నాయి కాబట్టి ఇంకా అలాగే తినచ్చు, చాలా బాగుంటుందండి. ఇంకా జాంకాయలనైతే నాకు భలే ఇష్టం అండి. జాంకాయలలో ఉప్పు కారం అయితే వేసుకొని తినడము, ఇంకా అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా జాంకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసి దీంట్లోకే నేను కారం కానీ ఉప్పు రెండింటిని వేసేసి మొత్తాన్ని కూడా కలిపేసి బాక్స్లోకి వేసి, ఇది నాకు భలే ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే నాకు ఇలా జాంకాయలు కానీ నెల్లికాయలు ఇలా తినడం, ఉప్పు కారం వేసుకొని తినడం భలే ఇష్టం అండి. ఇలా ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా తినడం అయితే. ఇంకా అందువల్ల నేను ఇంకా ఉప్పు కారము అంతా వేసి ఇలా బాక్స్లోకి అయితే వేసేసాను. ఇంకా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేశానండి జామకాయలు. దీన్ని మొత్తాన్ని కూడా ఇలా మొత్తం కలిపేసి తింటే ఆ టేస్ట్ భలే ఉంటుందండి. మొత్తం కలిసిపోతుంది కదా, ఉప్పు కారం కూడా రెండు కూడా. ఇలా బాక్స్ మొత్తం మనం కుదిలిచ్చేసామంటే మొత్తం ఉప్పు కారం రెండు కూడా కలిసిపోయి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. నాకు చాలా ఇష్టము ఇలా తినడం జాంకాయలు. అది దోరగా ఉన్నటువంటి జాంకాయలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే భలే ఇష్టం అండి ఇలా తినడం అయితే. జాంకాయలు కానీ నెల్లికాయలు, కలింకాయలు ఇట్లాంటివన్నీ కూడా నాకు ఇలా ఉప్పు కారం వేసి రెండు మిక్స్ చేసుకొని తినడం అంటే భలే పిచ్చండి. మీకు కూడా నాలాంటి వాళ్ళు మీరు కూడా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇలా చాలా ఇష్టము. ఇంకా మా పిల్లలకి కూడా అయితే ఈ విధంగా చేసి ఇచ్చాను. ఇంకా నేను కూడా అయితే తీసుకొని తిన్నానండి. చాలా బాగుంటుంది ఇలా తింటే మనకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇదండి నాకు మధ్యాహ్నము నేను చేసినటువంటి వంటలన్నీ కూడా. బఠానీలు పులుసు అయితే చేశాను. ఇంకా జాంకాయలను అయితే ఈ విధంగా ఉప్పు కారం అయితే వేసేసి ఇంకా నేను మా పాప అయితే తిన్నాము. ఇంకా నేను ఈ మధ్య వాకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒక 2 కిలోమీటర్స్ అయితే వెళ్తున్నాము. నేను ఇంకా మా ఇంటి పక్కన ఉన్నటువంటి నాకు మా ఫ్రెండ్ ఒక అక్క అయితే మేమిద్దరం కూడా అయితే ఒక 2 కిలోమీటర్స్ వాకింగ్ అయితే వెళ్తూ ఉన్నాము డైలీ కూడా. ఈవినింగ్ టైంలో అంటే 4:30కి అలా బయలుదేరుతామండి. వెళ్ళేసి ఇంకా 5:30 అలా అయితే వస్తాము. అంటే మాకు ఇంటికి దగ్గరగానే ఉంటుంది. ఇంకా అక్కడ దాకా అయితే ఇంకా వెళ్ళేసి ఒక 2 కిలోమీటర్స్ డైలీ కూడా నేను వాకింగ్ చేస్తున్నానండి. వాకింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం వాటర్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడైతేనే మనకి మన వెయిట్ లాస్ అనేది కూడా తొందరగా అయితే అవుతామండి. ఇలా వాకింగ్ చేయడం కూడా చాలా మంచిది. నేను ఇంకా ఈ విధంగా ఒక 2 కిలోమీటర్స్ అయితే డైలీ కూడా వాకింగ్ చేస్తున్నానండి ఈవినింగ్ టైంలో. నా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా వాకింగ్ అనేసి నేను ఒక 1 అవర్ అయితే కేటాయిస్తూ ఉన్నాను. ఇంకా వాకింగ్ అయితే వెళ్ళేసి అయితే వచ్చేసానండి. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.